కాలము సంపూర్ణమై ఉన్నది, అందరూ మారు మనసు పొందుడి, రక్షణ పొందుడి. కాలము సంపూర్ణమై ఉన్నది.
మైక్ రావట్లేదు.
ఏ కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది, మళ్ళీ ఏ కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది, బా ఉంది. కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది, చాలా బాగుంది.
ఏరా మామ అంత సంతోషంగా ఉన్నావు? కొత్త సంవత్సరం అంటే నీకు అంతలా యాక్సిడెంట్గా ఉందా? ఆ?
అమ్మ కొత్త సంవత్సరం అంటే బాగోదరా.
ఏ ఇప్పుడు కొత్త సంవత్సరానికి ఏం తీసుకుంటావు నువ్వు అంత హ్యాపీగా ఉన్నావు?
కొత్త బట్టలు, కొత్త ఇంట్లో ఈ మళ్ళీ సామాన్లు తీసుకుంటాం, మళ్ళీ నీ
నీ ప్లానింగ్ బాగుందిరా, నీ ప్లానింగ్ బాగుంది.
పెద్ద సామాన్లు.
నాదైతే ఇంటికి పెయింట్లు వేయించాలి, లైట్లు వేయించాలి, ఇంట్లో పిండి వంటలు అన్నీ చేయించాలంటే నాకు చాలా టైం పడిపోద్దిరా. కానీ నీ బతుకు బాగుంది. ఇంకా ఇంకా ప్లా విశేషాలు ఏంటి నీకు?
అసలుకి వీళ్ళు పిచ్చి వాళ్ళ, నేను పిచ్చిదాన్నా?
నేను
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అంటున్నారేంటి వీళ్ళందరూ? నిన్నేమో మా పాస్టర్ గారు ఏమో ఏదో చెప్పారు, వీళ్ళేమో కొత్త సంవత్సరం కొత్త బట్టలు కొత్త సంవత్సరం పిండి వంటలు అంటున్నారేంటి? నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు బాబు.
ఏ మన బ్లెస్సెస్ చెల్లి ఎలా ఉందిరా ఇక్కడ? ఎంత హ్యాపీగా ఉందో చూద్దాం పద.
అది చూద్దాం.
బ్లెస్సెస్ చెల్లి ఏంటి రేపు కొత్త సంవత్సరం కదా, ఏర్పాట్లు ఏం చేసావు?
అన్నయ్య నేను అన్నయ్య నేను కొత్త చోళీలు, కొత్త గాజులు అన్నీ కొనుక్కుంటున్నాను.
డబ్బులు ఉన్నాయా?
డబ్బులంటే మరి కొత్త సంవత్సరంలో డబ్బులు ఎందుకు ఉండవు అన్నయ్య? బోల్డు డబ్బులు ఉంటాయి.
మరి నా దగ్గర లేవు డబ్బులు బా.
నే.
ఏ మన జెస్సీ అక్క ఎందుకు అలా ఉంది? అంత మనకి కొత్త సంవత్సరం వచ్చిందంటే మనం అంత హ్యాపీగా ఉన్నాం, జెస్సీ అక్క ఏంటి అలా ఉంది? పదండి ఒకసారి జెస్సీ అక్క దగ్గరికి వెళ్దాం.
వెళ్దాం.
జెస్సీ అక్క నువ్వెందుకు అలా ఉన్నావు? కొత్త సంవత్సరం అంటే మేము ఇంత హ్యాపీగా ఉన్నాం, బట్టలు కొనుక్కున్నాం, ఇంటికి పెయింట్లు వేయిస్తాం, పిండి వంటలు తింటాం, అక్కడ చెవులీలు ఇక్కడ గాజులు, మీరేటి గోలలేదు?
నాకు మీకులాగే చెయ్యాలని ఉందిరా. కొత్త బట్టలు వేసుకోవాలని ఉంది, పిండి వంటలు చెయ్యాలని ఉంది, ఇంటికి పెయింట్లు వేయించాలని ఉంది, రంగులు వేయించాలని ఉంది, లైటింగ్ పెట్టాలని కూడా నాకు కూడా ఉంది. కానీ నిన్న నైట్ మా పాస్టర్ గారు ఒక విషయం చెప్పారురా. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించాడంట.
అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు. మీరందరూనేమో కొత్త సంవత్సరం కొత్త బం కొత్త బట్టలు ఇవి ఇవి అని అంటున్నారు. అసలు ఏంటి కొత్త సంవత్సరం అంటే ఏంటి? అసలు కొత్త సంవత్సరం ఎలా వస్తుంది? అసలు మనం దాని దాని ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి అని నేను ఆలోచిస్తున్నాను. నాకైతే అస్సలు అర్థం కావట్లేదురా.
కాలము సంపూర్ణమైనది, అందరూ రక్షణ పొందుడి, మారు మనసు పొందుడి. దేవుడు మన కొరకు రక్తాన్ని చిందించాడు.
పష్ పర్షం గారు, మీరు ఒక మాట చెప్పారు కదా, అందరూ మారు మనసు పొందండి, కాలం సంపూర్ణమై ఉన్నదంట అంటున్నారు కదా. కాలం సంపూర్ణమై ఉన్నదంటే ఏంటండి?
యేసుక్రీస్తు వారి రాకడ సమీపంలో ఉంది.
సంవత్సరం అంటే ఏంటి పాస్టమ్ గారు?
కొత్త సంవత్సరం అంటే కొత్త బట్టలు కాదు, మన ఇంటికి పెయింటింగ్స్ కాదు, అలాగే కొత్త కొత్త చౌలీలు, సోఫాలు, ఫ్రిడ్జ్లు, పెద్ద టీవీలు కాదు. అంటే దేవుడు ఆకాశంలో నక్షత్రాలు కిందకు పడిపోతాయి అనేసి అనుకోవడం కాదు. దేవుడు ఈ లోక ఈ ఈ లోకాన్ని ఈ భూమి మీదకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యింది.
రెండు
ముందు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల ముందు మనుషులు ఉన్నారు, అలాగే మొత్తం అందరూ పనులు వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. కానీ దేవుడు ఈ లోకానికి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యింది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యింది. అందుకే మీరు అందరూ మారు మనసు పొందండి. కొత్త సంవత్సరం అంటే అందరూ అంటే కొత్త పండుగ అనుకుంటారు, కానీ కొత్త సంవత్సరం అంటే కొంచెం మనం కొత్తగా జన్మించడం.
మేము ఇన్ని రోజులు పాస్టమ్ గారు ఇంటికి కొత్త బట్టలు, కొత్త పెయింట్లు వేయించాలనుకున్నాం పాస్టమ్ గారు. కానీ మాకు కొత్త సంవత్సరం అంటే ఏంటో తెలియదు పాస్టమ్ గారు.
ఈరోజు మాకు
ఈ రోజే మాకు తెలిసింది పాస్టమ్ గారు. అందుకే మేము అందరూ బాప్తిసం తీసుకుందామని అనుకుంటున్నాం.
మంచిది, ప్రార్థన చేసుకో.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం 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 తండ్రి,
తండ్రి మమ్మల్ని క్షమించయ్యా. క్రొత్త సంవత్సరం అంటే క్రొత్త బట్టలు, ఇంటికి పెయింట్లు, సున్నాలు, పిండి వంటలు, ఆనందం, ఇంటికి బయట ముగ్గులేయడం, గంతులేయడం, సినిమాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్ళడం, ఎంజాయ్ చేయడం అనుకున్నాం.
క్షమించండి తండ్రి.
కానీ కాలం తండ్రి, క్రొత్త సంవత్సరం అంటే నీవు మాకు ఇంకో జన్మనిచ్చావు తండ్రి, ఇంకో సంవత్సరాన్ని ఇచ్చావు మాకు, ఇంకో సంవత్సరంలో మాకు బ్రతికే అవకాశాన్ని ఇచ్చావని మేము ఈరోజు తెలుసుకున్నామయ్యా. నీవు మా గురించి తండ్రి నలిగిపోయావు తండ్రి, మా గురించి భూమి మీదకి వచ్చి మా కొరకు రక్తాన్ని కార్చి ప్రాణాన్ని
తెలుసుకున్నాం తండ్రి.
అవును తండ్రి,
పెట్టి మా కొరకు నువ్వు చనిపోయావు ప్రభువా.
అవును ప్రభువా,
అందరూ క్రొత్త సంవత్సరం అంటే ఏంటా అని అనుకున్నాం. క్రొత్త సంవత్సరం అంటే దేవుడిచ్చిన ఒక బహుమానం. నిన్న ఉంటామో లేదో తెలీదు, రేపు బ్రతుకుతామో లేదో తెలీదు.
అవును తండ్రి ప్రభువా,
అలాంటి జీవితాలు తండ్రి మాకు తండ్రి ఎంతోమంది లేరు లేరు చనిపోయారు.
కానీ మేము బ్రతికున్నామంటే కేవలం నీ కృప ప్రభువా. తండ్రి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు తండ్రి మీరు మా దగ్గరకు వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు తండ్రి ప్రభు మేము వృధాగా మేము గడిపేశాం ప్రభువా, వృధాగా మేము గడిపేశాం, మా ఇష్టానుసారంగా మేము బ్రతికేశాం తండ్రి. కానీ నువ్విచ్చిన బహుమానం తండ్రి, నువ్విచ్చిన ఇంకో జీవితం జన్మాన్ని మేము అనుకోలేకపోయామయ్యా. ఇప్పటి నుంచైనా తండ్రి మారాలి, మాలో ఒక మంచి మార్పు రావాలి. ఎదుటి వారిని ప్రేమించే గుణం తండ్రి, ఎవరన్నా ఏమన్నంటే సహించే గుణం, ఓర్చుకునే గుణం, ఎవరు మమ్మల్ని ఎంత అసహ్యంగా చూసినా తండ్రి ప్రభువా ప్రేమ చూపిస్తూ నీలా మేము బ్రతకడానికి సహాయమును దయచేయండి తండ్రి.
అవును తండ్రి.
ఇంతకాలం మేము ఎంతగానో తండ్రి ప్రభువా మా ఇష్టానుసారంగా మేము బ్రతికాం, మాకు నచ్చినట్టు తిరిగాం, మాకు నచ్చింది చేసాం తండ్రి. ఇక మీదటైనా తండ్రి ప్రభువా నీ కొరకు బ్రతకడానికి మాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు తండ్రి. అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అందరినీ జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభు, క్రొత్త సంవత్సరం అంటే ఎంజాయ్ చేయడం కాదు, దేవునిలో బ్రతకడం, అనేక మందిని బ్రతికించడం అని మేమందరం తెలుసుకోవడానికి సహాయం దయచేసినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ నా చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you.